హాయ్ అందరికీ, welcome to Shilpa.kanna vlogs. And ఈరోజు మినీ వ్లాగ్ వచ్చేసరికి మహాలయ అమావాస్య రోజు చంద్రకాంత్కి ఇంకా వాళ్ళ నానమ్మ తాతయ్యకి నైవేద్యం పెట్టడం అండి. అలాగే బ్రాహ్మణుని పిలిచి స్వయం పాకం ఇచ్చాము. ఎందుకు ఈ పర్టికులర్గా ఈరోజు అంటే మహాలయ అమావాస్య నాడు పితృదేవతలకి పూజించడము, లేదు అంటే ఈ అమావాస్య రోజు అయితే 100% అంటే ఎవరికి తిథి తెలియని వాళ్ళు ఉంటారో వాళ్ళు మాత్రం అమావాస్య రోజు ఇస్తారు. పెద్దలది ఆత్మ శాంతించాలి అనేసి వాళ్ళ ఆశీర్వాదం ఎల్లప్పుడూ మన మీద ఉండాలి అన్న కాన్సెప్ట్తోని ఇదైతే చేస్తారు, ఈ పూజ అయితే చేస్తారు. సో నార్మల్గా అయితే వినాయక చవితి అయిపోగానే, అంటే వినాయక చవితి నవరాత్రులు అయిపోగానే పౌర్ణమి నుంచి స్టార్ట్ అవుతుందండి. పౌర్ణమి నుంచి అమావాస్య రోజు వరకు, అమావాస్య నెక్స్ట్ డే నుంచి నవరాత్రులు అయితే స్టార్ట్ అవుతాయి. సో ఈ వీడియో అయితే కంప్లీట్గా వాచ్ చేయండి, ఎండ్ వరకు చూడండి.
పుండరీకాక్ష పుండరీకాక్ష రాయి దీంట్లో పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. యజమానస్య పితుః శ్రీమాన్ గోత్రః. మీ నాయన పేరు చెప్పు.
సల్లగండయ్య.
సల్లగండయ్య నామధేయస్య తర్పయామి తర్పయామి తర్పయామి. మళ్ళీ అదుకో మీ తాత పేరు చెప్పు.
నా మీ తాత పేరు నాకేం తెలుసు?
చెప్పు. తెలియకపోతే ఎట్లా?
నర్సయ్య.
మరి
తర్పయామి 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 రాసి పెట్టుకోండి. ఆయన పేరు, వాళ్ళ నాయన పేరు ఏం పేరు?
ఏ కాదు.
అదుకో మన మీ ముత్తాతను తలుచుకొని తర్పయామి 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 రాసి పెట్టుకోవాలి మరి.
తెలియదు.
నువ్వెవరికి పుట్టినావు, వాళ్ళు వాళ్ళెవరు పుట్టిరు, వాళ్ళు వాళ్ళెవరు పుట్టిరు అనేది తెలుసుకోవాలి.
ఈ కార్యక్రమాలు మావాడు వెనకనే స్టార్ట్ అయింది.
సరే పెట్టు.
సరే, మీ అమ్మ పేరు చెప్పు.
సత్తమ్మ.
సత్తమ్మ నామధేయస్య తర్పయామి తర్పయామి తర్పయామి. తర్వాత మీ నాయనమ్మ పేరు. నాయనమ్మ అంటే నాయనమ్మే. అదుకో.
నాయనమ్మ.
I can use this and actually create an effect.
మళ్ళీ అదుకో వాళ్ళ అత్త పేరు ఏం పేరు? అదుకో మీ తాత తలుచుకొని తర్పయామి తర్పయామి తర్పయామి. ఇప్పుడు నీ కొడుకు పేరు చెప్పు.
చల్ల చంద్రకాంత్.
చల్ల చంద్రకాంత యజమానస్య పుత్రః. చల్ల చేయి పట్టుకోనా మీ నాయకు, మీ తాత చేయి పట్టుకో. చల్ల చంద్రకాంత నామధేయస్య తర్పయామి తర్పయామి తర్పయామి. ఇంకెవరైనా ఉంటే చెప్పు.
మా బాలయ్య, మా అక్క.
బాలయ్య నామధేయస్య తర్పయామి తర్పయామి తర్పయామి. ఇంకా లక్ష్మీ నామధేయస్య తర్పయామి తర్పయామి తర్పయామి.
మా లక్ష్మి. సల్ల శంకర్.
శంకర్ నామధేయస్య తర్పయామి తర్పయామి తర్పయామి.
సల్ల లలిత.
లలిత నామధేయస్య తర్పయామి తర్పయామి తర్పయామి. ఇంకా
అంతే.
అందరూ
మీ వాళ్ళు చెప్పు.
రాదు.
అయినా నరసింహ.
మా తమ్ముడు నరసింహ.
నరసింహ నామధేయస్య తర్పయామి తర్పయామి తర్పయామి. పక్కన గుర్తు చేస్తారు, బాగానే గుర్తు చేస్తున్నా. ఇంకా ఉన్నారమ్మా?
లేదు.
అగరబత్తి జాగ్రత్త.
ఇట్లా.
వనస్పతిర్వేర్దివేనాయదేవతः గ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిష్టతాం. ధూపమాఘ్రాపయామి, దీపం దర్శయామి, ధూపదీపానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. నైవేద్యం దాంట్లో పెట్టండి. పెట్టేసి.
అక్క నాకు పెట్టు.
ఇటు పెట్టచ్చా?
ఆడ పెట్టు.
ఎవరికైనా తల్లిదండ్రి పేరు గుర్తుంటుంది. తాత ముత్తాత పేరు, తర్వాత నాయనమ్మ తాతమ్మ పేరు కూడా నువ్వు గుర్తుపెట్టుకోవాలి. నీళ్ళు ఓం భూర్భువ స్వహ. పంచగజ బలాల మీద స్వీట్ల మీద నీళ్ళు. ఓం భూర్భువ స్వహ యజమానస్య సకల పితృగణదేవతాభ్య మహా సత్యస్కాలవసార్థం అమృతోపహార నైవేద్యం సమర్పయామి. 5 సార్లు చేతితో ఉంది. ఓం ప్రథమాయ నమః. ఓం చతుర్థాయ నమః, పంచమాయ నమః.
రెండు చేతులతో.
మధ్యే మధ్యదకపానీయం సమర్పయామి. తర్వాత హారపళ్ళం తీసుకోండి. అవిఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గణపతి ప్రసాదం యజమానస్య గృహ్ణామి. మహాగణాధిపతాస్థానం ప్రవేశయామి. శోభనార్థే తీసేది. శోభనార్థే పునరాగమనాయ చ.
హోప్ మీకు ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటా. Always your Shilpa Kanna. Love you all. Like, share and subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.